ఎంకిపెల్లి సుబ్బు చావుకొచ్చినట్లుగా ఇప్పుడు వైసీపీ నేత జోగి రమేష్ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది పోతుల సునీతకి తలనొప్పిగా మారింది అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ జోగి రమేష్ ఎపిసోడ్ పోతుల సునీతకి ఎలా తలనొప్పిగా మారింది, అసలు ఈ కథ ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు జోగి రమేష్ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది పోతుల సునీతకి తలనొప్పిగా మారింది అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఆ ఎపిసోడ్కి పోతుల సునీతకి ఏం సంబంధం అని చెప్పి అనుకోవచ్చు. పోతుల సునీత గారు తెలుగుదేశం పార్టీ మొట్టమొదట వాడు తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేశారు. ఆ తర్వాత ఏం చేశారు, తెలుగుదేశం పార్టీ అధికారం పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. కారణం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం పోయింది కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రయత్నం చేశారు. ఆవిడ వెనక ఎవరున్నారంటే కరణం బలరాం కృష్ణమూర్తి ఉన్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి రావాలనేది ఒక ఆలోచన చేస్తున్నారు అనేది కూడా తెలుగుదేశం పార్టీలో వినిపించింది. అయితే వీళ్ళిద్దరికీ తెలుగుదేశం పార్టీ షట్టర్ క్లోజ్ చేసింది. ఈ న్యూస్ కూడా బాగా స్ప్రెడ్ అయింది అప్పట్లో. షట్టర్ క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయిందంటే లోకేష్ గారి దగ్గర షట్టర్ క్లోజ్ అయింది అని చెప్పి తెలుగు తమ్ముళ్ళలో జరిగేటువంటి చర్చ. అయితే పోతుల సునీత ఇప్పటికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఒక అంతర్గతంగా నడుస్తుంది. దానికి శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెడితే ఇప్పుడు
శిరీష్.
గౌతు లచ్చన్న గారి మనవరాలు శిరీష మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని లేదా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని, తెలుగుదేశం పార్టీని దూషించినటువంటి వాళ్ళు, అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళని పార్టీలోకి తీసుకోకూడదని చెప్పేసి నేను డిమాండ్ చేశాను. అలాంటిది జోగి రమేష్ ఉన్నటువంటి వేదిక మీద నేనెందుకు పార్టిసిపేట్ చేస్తాను, అదేదో ఒక మిస్ఫైర్ అయింది అని నేను చెప్పి చెప్తూ, పోతుల సునీత తెలుగుదేశం పార్టీలోకి వస్తానంటే అడ్డుకుంది తానే అడ్డుకున్నానని చెప్పి శిరీష్ చెప్పారు. వద్దని చెప్పి పార్టీ అధిష్టానానికి చెప్పాను. పార్టీలో నుంచి వెళ్ళినటువంటి సునీత గారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ గురించి కూడా అనుచితంగా మాట్లాడారు. కాబట్టి ఆవిడ మన పార్టీలోకి వద్దని చెప్పి అడ్డుకుంది నేను సో కాబట్టి పోతుల సునీతని ఇక అసలు తెలుగుదేశం పార్టీలో ఇక తీసుకునే అవకాశం లేదు అని చెప్పి ఈ శిరీష మాట్లాడారు. ఎలా ఎప్పుడు మాట్లాడారు? జోగి రమేష్, అలాగే మంత్రి పార్థసారథి, శిరీష వీళ్ళందరూ ఉన్నటువంటి వేదిక మీద కామెంట్స్ వస్తున్నాయి ఇప్పుడు. ఎందుకు? సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ సందర్భంగా నూజివీడులో ఈ గౌడ సామాజిక వర్గం అంతా కూడా వాళ్ళు ఈ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
విగ్రహావిష్కరణ ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో ఇది రాజకీయాలకు అతీతంగా జరగాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టుకున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ వేదిక మీద జోగి రమేష్ హాజరు కావటం, జోగి రమేష్ కనిపించడం, వెనక పార్థసారథి గారు ఉన్నారనేది ఒకటి వినిపిస్తుంది. దానికి ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు, క్లారిటీ కూడా ఇచ్చారు, సారీ కూడా చెప్పారు, బహిరంగ క్షమాపణ కూడా చెప్పారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా క్షమాపణ చెప్పారు. ఆయన మనోభావాలు దెబ్బతీసినందుకు మన్నించండి అని చెప్పి క్షమాపణ కూడా చేశారు. ఆయన క్షమాపణ కూడా కోరారు ఆయన. అయితే క్షమాపణ కోరినప్పటికీ పార్థసారథి గారి మీద ఒక అనుమానం ఉంది తెలుగుదేశం పార్టీ క్యాడర్కి. ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి వచ్చారు ఎన్నికల ముందు. వైసీపీ నుంచి ఆయన వచ్చి పోటీ చేసి గెలుపొంది మినిస్టర్ అయ్యారు. ఈ పరిణామాన్ని తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఆయన తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ముందు రావటమే ఇష్టం లేదు. సో నూజివీడులో పోటీ చేసి గెలుపొందాడు పార్థసారథి. సో నూజివీడులో ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకుని పోటీ చేయించడమే ఆ రోజున వ్యతిరేకించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అయినా సరే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి పనిచేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆయన గెలిచాడు, మంత్రి అయ్యారు. అప్పటి నుంచే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు అనేటువంటి కోణం నుంచే చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్థసారథి గారిని. మంత్రి ఇచ్చిన తర్వాత ఇంకా తెలుగుదేశం పార్టీ కేడర్కి ఇంకా కొద్దిగా ఎక్కడో అసంతృప్తి బాగా ఉంది ఆయన మీద. ఆయన ఇప్పుడు జోగి రమేష్ని అంటేసుకొని ఎప్పుడైతే వేదిక మీద కనిపించాడో అసలు బర్న్ అయిపోయారు సోషల్ మీడియా వేదిక చేసుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు. పార్థసారథి గారు చేసిన పని ఇది, పార్థసారథి గారు కావాలని చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లతో ఆయన సన్నిహితంగా ఉంటున్నారు ఇప్పటికీ కూడా. సో ఈయన పార్టీకి ద్రోహం చేస్తున్నారనే యాంగిల్లో గత 24 గంటల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ బాగా విమర్శలకు దిగారు. కారణం ఏంటంటే మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా రాజకీయపరమైన ప్రత్యర్థులు కాకుండా రాజకీయపరమైన శత్రువులుగా ఉన్నారు ఇప్పుడు. ఎందుకు 2019 నుంచి 2024 మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు బాగా బాధించింది తెలుగుదేశం పార్టీ క్యాడర్ని. అందుకే అధికారం తెలుగుదేశం పార్టీ రావడానికి చాలా త్యాగాలు చేయాల్సి వచ్చింది క్యాడర్. ఇన్ని త్యాగాలు చేసి ఇన్ని ఆస్తులు పోగొట్టుకొని మానసికంగా శారీరకంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జెండాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అజెండాలు మోయటానికా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లని వేదికల మీద కూర్చోబెట్టుకుని మేము చూస్తూ ఉండటానికా అనే యాంగిల్లో వాళ్ళు ఆక్రోశం వ్యక్తం చేశారు. సరే, వాళ్ళ బాధలో కూడా తప్పు లేదు. ఎందుకంటే అక్కడ నూజివీడులో జరిగినటువంటి కార్యక్రమంలో నీకు జోగి రమేష్ పార్టిసిపేట్ చేయడంతో పాటు అతను ఇచ్చినటువంటి స్పీచ్ని కనుక మనం గమనిస్తే గౌడ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించాలి ఎక్కడైనా సరే అని చెప్పి ఆయన స్పీచ్లో ఉంది. ఆ వేదిక మీద ఎవరు కూర్చున్నారు? శిరీష కూర్చున్నారు, అలాగే పార్థసారథి కూర్చున్నారు, konakalla narayana కూర్చున్నారు, ఇంకా చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఈయన రాజశేఖర రెడ్డి గారు తప్ప గౌడ సామాజిక వర్గానికి ఎవరు చేయలేదు అనేటువంటి స్పీచ్ ఆయన ఇచ్చారు. మరి దానికి క్షమాపణ చెప్తే జరిగిన నష్టానికి పరిహారం ఉంటుందా అనేది ఒకటి ఆలోచించాలి. ఇక దానికి శిరీష గారు ఏమంటారు, నాకు అసలు తెలియదు, అది ఒక సామాజిక వర్గానికి, గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు పిలిచారు, ఆ అతిథుల్లో జోగి రమేష్ వస్తారని నాకు తెలియదు అని చెప్పి ఆవిడ చెబుతున్నారు. అంటే అతిథుల్లో ఇన్విటేషన్లో చూసుకోలేదు, ఇన్విటేషన్లో పేరు ఉంది జోగి రమేష్ది, చూసుకోకుండా వచ్చారు. ఆవిడేమంటారు ఇప్పుడు, నేను ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటాను, తెలుగుదేశం పార్టీ లీడర్ నేను, ఎల్లవేళలా నా తెలుగుదేశం పార్టీ అను, అదేదో పొరపాటు జరిగింది తెలియక, కానీ అంతకు తప్ప ఏం లేదు. నేను యాక్చువల్గా పోతుల సునీతను కూడా వ్యతిరేకించాను, పోతుల సునీతను పార్టీలోకి తీసుకోవటాన్ని కూడా వ్యతిరేకించాను, కాబట్టి నాకున్న చిత్తశుద్ధిని మీరు గమనించండి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్కి ఆవిడ ఒక సంకేతం పంపించారు.
ఓకే.
ఎందుకు పోతుల సునీతని అడ్డుకున్నాను నేను, మీరు గమనించండి, నేను ఎంత కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాదినో, పోతుల సునీతని అడ్డుకున్నాను కదా, పార్టీలోకి రాకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని తీసుకోకూడదని. అలాంటిది జోగి రమేష్ వేదిక మీదకి వస్తాడంటే నేను అసలు ఎల్లుండేదాన్ని కాదు, నాకు తెలియకుండా జరిగిన పొరపాటు అని చెప్పి ఆవిడ లెంపలు వేసుకున్నారు. సో ఇప్పుడు పోతుల సునీతకి ఇంకా శాశ్వతంగా డోర్స్ క్లోజ్ అయిపోయినట్టే అని చెప్పి శిరీష తాజాగా చేసినటువంటి కామెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.